ఒక భర్త డాక్టర్ దగ్గరికి వెళ్ళాడంట. డాక్టర్ గారు, మా భార్యకి చెవుడండి, ఆమెకు మెడిసిన్ ఇవ్వండి అని. అప్పుడు డాక్టర్ గారు, అదేంటయ్యా, ముందు మీ భార్యని హాస్పిటల్కి తీసుకునిరా, అప్పుడు మెడిసిన్ ఇస్తానని చెప్పారంట. అందుకు భర్త, డాక్టర్ గారు, మా భార్యకి చెవుడండి, మీరు ఎంత మాట్లాడినా ఆమెకు సమాధానమే మీరు చెప్పలేదు అని అన్నాడంట. అందుకు డాక్టర్ గారు, అదేంటయ్యా, మీ భార్య టెస్ట్ చేసి నేను మెడిసిన్ ఇవ్వాలి, నువ్వు అదేమి వద్దంటున్నావు, ఇలా అయితే ఎలా అని అడిగారంట డాక్టర్ గారు. అందుకు ఆ భర్త, సార్ మీ ఫీజు ఐదు వందలు కదా, నేను థౌజండ్ ఇస్తాను, మీరు ముందు నాకు మెడిసిన్ ఇవ్వండి, నేను అది తీసుకుని వెళ్ళి నా భార్యకి ఇస్తాను అని అన్నాడంట ఆ భర్త. అందుకు డాక్టర్ గారు, అయితే ఒక పని చేయండి, నేను ఒక చిన్న ఎక్సర్సైజ్ చెప్తాను, అది చేయండి, ఇంట్లో అది చేసిన తర్వాత ఏం జరిగిందో నాకు చెప్తే దాన్ని బట్టి నేను ట్యాబ్లెట్ ఇస్తాను అని డాక్టర్ గారు అన్నారంట. భర్త దానికి సరే డాక్టర్ గారు, ముందు మీరు అదేంటో చెప్పండి డాక్టర్ గారు అని అన్నాడంట భర్త. అందుకు డాక్టర్ గారు, మీరు మీ ఇంటికి వెళ్ళి మీ ఇంటి బయట నుండి మీ భార్యని పిలవండి, ఆమెకు వినిపిస్తే చెవుడు లేనట్టే, వినిపించకపోతే ఒక పని చేయండి, ఒక రెండు అడుగులు ముందుకు వేసి పిలవండి, ఇంకా వినిపించలేదా మళ్ళీ రెండు అడుగులు ముందుకు వేసి పిలవండి, ఇంకా వినిపించలేదా మరీ దగ్గరగా వెళ్ళి పిలవండి, ఎంత దగ్గరికి అడుగులు వేసి మీరు పిలిస్తే ఆమెకు వినిపించిందో ఆ దూరం నాకు చెబితే నేను ఆ దూరాన్ని బట్టి మెడిసిన్ ఇస్తాను అన్నారంట డాక్టర్ గారు. అప్పుడు భర్త, సార్ నేను ఇప్పుడే వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తాను అని చెప్పి ఇంటికి వెళ్ళి, లక్ష్మి ఏం చేస్తున్నావు అని అన్నాడంట. లక్ష్మి పలకలేదు. ఓహో చెవుడు కదా, మరింకో రెండు అడుగులు ముందుకు వేసి లక్ష్మి ఏం చేస్తున్నావు అని బిగ్గరగా అరిచాడంట. అలా నాలుగు సార్లు భర్త తన భార్యని పిలిచాడు. అప్పుడు భార్య, ఎందుకు అరుస్తున్నారండి, నేను ఇప్పటికే ఐదు సార్లు చెప్పాను ఇంట్లో వంట చేస్తున్నానని. అప్పుడు అర్థమైంది భర్తకి, చెవుడు నా భార్యకి కాదు నాకు అని. జనరల్గా మనం ఎప్పుడు ఎదుటి వాళ్ళదే తప్పు అనుకుంటాం, మనది కానే కాదనుకుంటాం.